ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా మీ అందరూ? దేవుని కృపలో చక్కగా ముందు కొనసాగించబడుతున్నారా? దేవుని యందు విధేయత కలిగి ఉన్నారా? చూడండి, దేవుడు మనకు ఆశీర్వాదం ఇవ్వాలంటే, గొప్ప ఘనతనివ్వాలంటే మనకే ఉండాలా? ఏముండాలో చదువుదాం. యోబు రాసిన పత్రిక 22వ అధ్యాయం 29వ వచనం, వినయము గల వారిని ఆయన రక్షించును. దేవునికి స్తుతి కలుగును గాక. వినయం, చాలా వినయం ఉండాలి. దేవునిలో నీ పాతవన్నీ తొలగించుకొని యేసుక్రీస్తు నమ్మి, మరి నేను అందరూ చూస్తుంటారు, అందరూ గమనిస్తుంటారు. వీళ్ళు దేవుని నమ్మిన తర్వాత ఎలా మార్చబడ్డారు? కొంతమంది ఆయన నమ్మిన తర్వాత కూడా పాతవి ప్రదర్శిస్తూ ఉంటారు. కోపం, ఆవేశం, గొడవ, సమస్యలు వాళ్ళంతకు వాళ్ళే పెట్టుకుంటూ ఉంటారు. కానీ అవన్నీ నువ్వు డిలీట్ చేసుకుని వినయము దేవుని దగ్గర నువ్వు బాగా నేర్చుకోవాలి. వినయము గల వారిని ఆయన హెచ్చించుననుంది, వినయము గల వారికి ఆయన ఘనతనిచ్చుననుంది, వినయము గల వారిని ఆయన కాపాడుననుంది. ఈరోజు వినయము నీకెంత మేలు చేస్తుంది. నీ వినయమే ఆశీర్వాదానికి కారణం. యేసుక్రీస్తు ప్రభు ఒకసారి శిష్యులందరినీ పిలిచాడంట. పిలిచి, మీరందరూ వరుసగా కూర్చోండి. వాళ్ళు అనుకున్నారు మాకు భోజనం పెడతారేమో, మాకు రొట్టెలు ఇస్తారేమో అనుకున్నారు. ఆయన ఒక పళ్ళెం తీసుకొచ్చి ఆ పళ్ళెంలో ఆ వారి పాదాలు పెట్టి కడుగుతూ ఉన్నాడంటండి. వాళ్ళు ఆశ్చర్యపోయారు, వాళ్ళు షాక్ అయిపోయారు. సృష్టికర్తవైన ప్రభువా, మీరు మా పాదాలు పట్టుకోవడం ఏంటని పేతురు నిరాకరించాడంట. మీరు ఈ పాదాలు నాతో కడిగించుకుంటే రేపు నా రాజ్యంలో ఉంటారు అన్నప్పుడు, అయ్యా మీరు కడగండి అని వాళ్ళప్పుడు వాళ్ళందరూ సిద్ధపరచబడ్డారు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వినయానికి వాళ్ళు ఏమైపోయారంటే ముగ్ధులైపోయారు, అవాక్కైపోయారు, విస్మయం పొందారు. ఇంతటి దీనత్వమా, ఇంతటి తగ్గింప, ఇంతటి వినయమా? ఆయన పాదాలు కడుగుతూ ఒక టవల్తో చక్కగా తుడుస్తున్నాడండి. ఎంత వినయం చూడండి. ఆ వినయాన్ని తన శిష్యులకు నేర్పిస్తున్నాడు. ఈరోజు ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. మనకు ప్రభు ఏం నేర్పించాడంటే వినయం కలిగి ఉండండి, తగ్గింపు కలిగి ఉండండి, ఒక దీనత్వం కలిగి ఉండండి, ఒక విధేయత కలిగి ఉండండి. ఇవన్నీ ఆశీర్వాదాలకు మార్గాలు చక్కగా మీ ఇంటికి వస్తూ ఉంటాయి. ఇవి నేర్చుకున్న శిష్యులు కూడా అదే ప్రదర్శించారు. అంతు లేని విధంగా అద్భుతంగా దేవుని చేతిలో వాడబడే సాధనములుగా వాడబడ్డారు. ఈరోజు మాకు ఆశీర్వాదం రాలేదండి, మాకు గొప్పతనం రాలేదండి, మాకు ఘనత రాలేదండి, నేను దేవుని చేతిలో వాడబడలేకుండా ఉన్నానని అంటున్నారా? అయితే నీతోనే మాట్లాడుతున్నాడు. వినయము కలిగి ఉండు, తగ్గింపు కలిగి ఉండు. ఇవి నేర్చుకో ఫస్ట్. ఇవి నేర్చుకుంటే దేవుని పనిలో, దేవుని సేవలో, దేవునితో నడవడానికి ఇవే ప్రాముఖ్యమైనవి. అదే శిష్యులు నేర్పించాడు. ఉదయకాలం నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని సంఘంలో నువ్వు ఎలాగుంటున్నావు? దేవునికి, దైవజనునికి, సంఘానికి నువ్వు ఎలాగుండాలంటే వినయము కలిగి, విధేయత కలిగి తగ్గించుకో. తప్పకుండా ఒకానొక దినమున ప్రభువే నిన్ను హెచ్చిస్తాడు, ప్రభువే నీ ఘనత కలుగు చేస్తాడు. చూడండి, ఆ విధేయత నేర్చుకున్న తర్వాత శిష్యులు పరిశుద్ధాత్మ వశులై పరిశుద్ధాత్మ ప్రభావంతో వారు అడుగు పెట్టిన చోటల్లా వారి ద్వారా సూచక క్రియలు, అద్భుత కార్యములు ప్రభు వారి ద్వారా జరిగించాడు. ఈ వినయం మాకెందుకు అని అనలేదండి. ఈ ఇంత నేర్చుకోవాలన్నా, ఇంత తగ్గించుకోవాలన్నా అని అనలేదండి. మాకు నేర్పించిందే మేము ప్రభు ఎదుట మీ అందరి ఎదుట ప్రదర్శిస్తున్నామని శిష్యులు నేర్చుకొని అద్భుతంగా వారందరి ఎదుట అదే కనబరిచారు. మీరందరూ ఇలాగుండండి, తప్పకుండా ప్రభు నిన్ను హెచ్చిస్తాడు, కనపరుస్తాడు. కళ్ళు మూసుకోండి, మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మీ అందరూ ప్రభు చేతిలో వాడబడే సాధనములుగా ఆయన మిమ్మల్ని వాడుకోబోతున్నారు. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ ఉదయకాలం ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడుతున్నారు, వినయాన్ని నేర్పిస్తున్నారు. వినయం గల వారిని రక్షించే దేవుడు, ఘనపరిచే దేవుడు, గొప్ప చేసే దేవుడు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వినయాన్ని నేర్చుకున్న వారుగా అట్లు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి బిడ్డలకు నీ కాపుదల, భద్రత అనుగ్రహించండి. రోగంలో ఉన్న వారిని స్వస్థపరచండి. మరి నేను రక్షణ లేని వారికి రక్షణ కలిగించు. ఏ బంధకంలోనో విడుదల చేతండి. ప్రతి సంఘాన్ని, ప్రతి సేవకులను దీవించండి. ప్రతి బిడ్డలకు కావలసిన ప్రతి అవసరం తీర్చమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో సమాధానం కలిగించు, క్షేమం కలిగించు, మహిమైశ్వర్యంతో నింపండి ప్రభు. ప్రతి బిడ్డలు ఏ స్థితిలో ఉన్నా నిన్ను ఆరాధించి నిన్ను మహింపరిచే భాగ్యం ప్రతి వారికి దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి గొప్ప ఘనత ప్రభు మీకు అందరికీ దయచేయును గాక. ఆమేన్.